Hello, hi, welcome to Warangal Darshan. ఈరోజు మనమున్నామండి ఫోర్ట్ వరంగల్లోని కిడ్స్ ఐలాండ్ స్టూడియోలో. మరి ఈ స్టూడియో ప్రత్యేకత వచ్చేసి మనకి pre wedding shoots, pre birthday shoots, new born కిడ్స్కి షూట్స్, ఇంకా అలాగే ప్రీ వెడ్డింగ్ షూట్స్ కూడా ఉన్నాయండి. మరి ఎవ్రీ షూట్కి సంబంధించిన థీమ్స్ అనేది వీళ్ళు ఇక్కడ ప్లేస్ చేశారు. 30+ థీమ్స్ అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయండి. మరి వాళ్ళు హస్బెండ్ వైఫ్ ఇద్దరు కలిసి ఈ బిజినెస్ని రన్ చేస్తున్నారు. మరి ఒక్కసారి వెళ్ళి వాళ్ళతో మాట్లాడేది. Hello sir.
Hi.
మీ గుడ్ నేమ్?
హరి.
ఓకే హరి గారు, అసలు ఈ థాట్ ఎలా వచ్చింది కిడ్స్ ఐలాండ్ స్టూడియో పెట్టాలి కిడ్స్ కోసం అని?
బేసిక్గా ఫస్ట్ నుంచి outdoor లో చేసేది మేము పార్క్లో. కంప్లీట్గా కొంచెం ఎండకు వానకు ఇబ్బంది అవుతుందని indoor లో పెట్టినాం అట్లా.
ఓకే, అంటే జనరల్గా బర్త్డేస్కి మాత్రమే వస్తుంటారా కిడ్స్? ఎలాంటి స్పెషల్ ఈవెంట్స్ ఇక్కడ జరుగుతాయి?
birthday కి ముందు ప్రీ birthday చేసుకుంటారు కొంతమంది, birthday తర్వాత కూడా సెకండ్ birthday అట్లా చేసుకుంటారు.
ఇంకా కంప్లీట్గా అసలు ఎన్ని థీమ్స్ ఉన్నాయి సార్ మనకి?
మా దగ్గర outdoor indoor కలిపి 30+ థీమ్స్ ఉన్నాయి.
ఇంకా ఇవి కాకుండా మీకు ఎక్కడైనా బ్రాంచెస్ ఉన్నాయా?
హైదరాబాద్లో ఉంది, చర్లపల్లిలో ఒకటి. ఫస్ట్ వరంగల్, దాని తర్వాత హైదరాబాద్.
సో ఫస్ట్ టైం మన వరంగల్, తర్వాత ఇంకో బ్రాంచ్ హైదరాబాద్.
హైదరాబాద్లో పెట్టేసి.
అంటే ఇప్పుడు మనకి కంప్లీట్గా 30 థీమ్స్ ప్లస్ అన్నారు కదా, ఎక్కువ ఏ థీమ్స్ వాళ్ళు చూస్ చేసుకుంటారు ఇక్కడికి వచ్చిన తర్వాత?
ఇక్కడ వచ్చేసి మా దగ్గర వైట్ హౌస్, రుద్రమాదేవి సెటప్ కొంచెం స్పెషల్. మెయిన్గా అయితే రుద్రమాదేవి సెటప్.
మన రుద్రమదేవి స్పెషల్, ఎందుకంటే వరంగల్ కాబట్టి.
రుద్రమాదేవి. వరంగల్ కాబట్టి రుద్రమాదేవి స్పెషల్. మిగతా అన్నీ యాజ్ యూజువల్ అన్నీ లైక్ చేస్తారు.
అంటే ఇప్పుడు మీరు మేడం ఇద్దరు కలిసి కపుల్గా ఇది రన్ చేస్తున్నారు కదా, మరి మీరు ఎలా సపోర్ట్ చేస్తారు మేడంకి?
తనే చూసుకుంటుంది ఆల్మోస్ట్ స్టూడియో అంతా, నేను ఫోటోగ్రఫీ చూసుకుంటాను.
అయితే ఒకసారి మేడంతో కూడా మేము మాట్లాడేస్తాం. Hello ma'am.
Hi అండి.
మీ పేరు?
మాధవి.
ఓకే మాధవి గారు, సార్ సపోర్ట్ ఎలా ఉంటుంది మన కిడ్స్ స్టూడియో ఐడియా మీరు నడిపిస్తున్నారు కదా ఈ స్టూడియోని, అసలు ఎన్ని ఇయర్స్ నుంచి మీరు ఇది రన్ చేస్తున్నారు? అసలు ఈ థాట్ మీకు ఎలా వచ్చింది? యాజ్ అ వైఫ్గా మీ స్టాండ్ ఏంటి?
తను ఫోటోగ్రఫర్. తను ఇట్లా బేబీ షూట్స్కి బాగుంటుంది చేద్దామంటే నేను సరే మనం కూడా చేయొచ్చు అనేసి ముందుకు వచ్చినాము. ఇద్దరం కలిసి 3 ఇయర్స్ నుండి స్టార్ట్ చేసినాము.
ఓకే, 3 ఇయర్స్ అవుతుందా మేడం?
అవును. స్టార్టింగ్లో మనం outdoor లోనే పెట్టుకున్నాము. తర్వాత క్లయింట్స్ indoor కావాలని అట్లా వాళ్ళు అడగడం వల్ల మనము indoor కూడా ప్లాన్ చేసినాము.
ఏ ఏజ్ కిడ్స్ వస్తారు మేడం? అంటే birthday shoot కాకుండా జనరల్గా ఇంకేమేమి షూట్స్ చేస్తారు?
మనకి న్యూ బార్న్ shoot ఒకటి ఉంటుంది, మెటర్నిటీ shoot ఉంటుంది. మనకి 2 years వరకు వచ్చి మనకు ఇందులో స్టూడియోలో తీసుకోవచ్చు. న్యూ బార్న్కి పక్కన ఒక స్టూడియో ఉంది, మెటర్నిటీ కూడా అందులోనే అవుతుంది. న్యూ బార్న్ ఎక్కువ మనము గర్ల్స్ చేస్తే బాగుంటుందని నేను ఇందులోకి రావడం జరిగింది.
ఓకే, అంటే జనరల్గా బేబీ షూట్స్కైనా, న్యూ బోర్న్కైనా, ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళకైనా లేడీస్ ఉంటే బెటర్ అన్న ఆప్షన్ మీరు.
ఆప్షన్ అట్లా అని నేను ముందుకొచ్చి స్టార్ట్ చేసుకున్నాను.
ఓకే, అంటే వచ్చిన కిడ్స్ని మీరు మేనేజ్ చేస్తారా?
న్యూ బార్న్కి అయితే చేయగలుగుతాము, 1 ఇయర్కి అయితే పేరెంట్స్ చూసుకుంటారు.
ఓకే, అంటే ఇప్పుడు 1 ఇయర్కి కంపల్సరీ పేరెంట్స్ వచ్చి చూసుకోవాలి అంటారా?
వాళ్ళు వచ్చి వాళ్ళ పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్ వాళ్ళు వచ్చి చూసుకుంటారు.
మంత్లీ ఎన్ని షూట్స్ అవుతుంటాయి మేడం?
డైలీ ఒక 4-5 అవుతాయి, వీకెండ్లో కొంచెం ఎక్కువ అవుతాయి.
డైలీ 4-5 అవుతాయి. సో ఓవరాల్గా మంత్లీ మంచిగానే అవుతున్నాయి అంటారు.
షూట్స్ అవుతుంది, ఒక 100 ప్లేస్ అవుతాయి మనకి. వరంగల్లో మన బెస్ట్ థీమ్స్ ఉన్నవి కాబట్టి ప్రజెంట్ అయితే అవుతుంది.
ఓకే, అంటే లోకల్ వాళ్ళు వస్తున్నారా మేడం ఎక్కువ షూట్స్కి, నాన్ లోకల్ నుండి వస్తున్నారు?
నాన్ లోకల్ నుండి చాలామంది వస్తున్నారు, లోకల్ వాళ్ళు కూడా వస్తారు, నాన్ లోకల్ నుండి కూడా చాలామంది వస్తున్నారు.
అయితే ఇప్పుడు మేడం మరి మన స్టూడియోనే ఎందుకు చూస్ చేసుకోవాలి అంటారు? అసలు మన స్టూడియో స్పెషాలిటీ ఏంటి?
మన స్టూడియోలో స్పేసియస్గా ఉంటుంది, ఫోటోగ్రాఫర్లకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, అండ్ పక్కన వాళ్ళకి డిస్టర్బెన్స్ కాకుండా ఎవరిది వాళ్ళు చేసుకునేలాగా ఉంటుంది.
అంటే ఇప్పుడు మీరు ఇద్దరు కపుల్గా రన్ చేస్తున్నారు కదా బిజినెస్. బిజినెస్ అన్నప్పుడు తరచుగా ఏదో ఒక ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం ఉంటుంది బిఫోర్ ఆఫ్టర్. అలా మీకు అంటే ఫినాన్షియల్గానే కానీ లేదా స్టూడియోకి సంబంధించిన కానీ ఇద్దరులో ఎవరైనా ఒకరు చెప్పచ్చు, ఎలా ఏమైనా ఫేస్ చేశారు?
స్టార్టింగ్లో ఉండే కొంచెం ఫినాన్షియల్, ఒకసారి సెట్ అయినాక ఓకే ప్రాబ్లం ఉంది. స్టార్టింగ్ 3 months అట్లా ఉండేది. ఓపెన్ అయిన తర్వాత నుంచి స్టూడియో సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ప్రాబ్లం
సో స్టార్టింగ్ కొన్ని ఫేస్ చేయాల్సి వచ్చింది.
అంతే అంతే.
మేడం స్టూడియో స్పెషల్స్ ఏంటి అంటే లైటింగ్ సిస్టమ్ గురించి ఒకసారి చెప్తారు.
ఇది ఫ్యామిలీ కోసం అరేంజ్ చేసినామండి. మనకి ఎక్కడ ఫ్యామిలీ కోసం సెట్స్ ఏం లేవు, పిల్లలతో సహా ఫ్యామిలీ కూడా అందరూ దిగడానికి టెంపుల్ సెటప్ ఒకటి అరేంజ్ చేసుకున్నాం విత్ లైటింగ్తో.
ఓకే, ఇది Temple setup.
ఇది టెంపుల్ సెటప్ విత్ లైటింగ్తోని సన్సెట్లో తీసుకోవచ్చు, సన్ రైజ్లో కూడా తీసుకోవచ్చు.
ఓకే, అదే పక్కన సన్ఫ్లవర్స్ కూడా ఉన్నాయి కదా.
అవునవును, ఇది గ్రీనరీ కోసం మేము ఇది అరేంజ్ చేసుకున్నాము ఫ్యామిలీ కోసం.
ఓకే, ఇది ఫ్యామిలీ కోసం చేసిన సెటప్.
స్పెషల్ ఇది మా దగ్గర
ఓకే, ఓవరాల్ మన దగ్గర స్టాఫ్ ఎంతమంది వర్క్ చేస్తారు మేడం?
10 మెంబర్స్ ఎబోనే ఉంటారు.
అబౌట్ అంటే ఎంత ఏజ్లో ఉన్నారు వాళ్ళు వర్క్ చేసేవాళ్ళు?
10 మెంబర్స్, 20 చేంజ్, 25 అట్లా ఉన్నారు.
సో వాళ్ళు ఎవ్రీడే వర్క్ చేస్తారు.
ఎవ్రీడే వర్క్ చేస్తారు. మేము ఫోటోగ్రఫీ కాబట్టి ప్రీ వెడ్డింగ్ షూట్స్కి కానీ birthday షూట్స్కి కానీ ఈవెంట్స్ అన్నిటికీ వాళ్ళు అటెండ్ అవుతారు.
ఈ సెటప్ గురించి చెప్తారా మేడం? నార్త్లో ఉండే ప్లేస్ లాగా అనిపిస్తుంది ఈ సెటప్ ఏంటి
మేడం? ఇది జోధ్పూర్ సెటప్ మేడం. ఇది మామూలుగా ప్రీ వెడ్డింగ్ షూట్లలోనే ఉంటుంది. ఇది స్పెషల్. అందులో మనం పిల్లల కోసమని మనము చిన్నగా జోధ్పూర్ సెటప్ వేయడం జరిగింది విత్ లైటింగ్తో. నైట్ టైంలో తీసుకోవడానికి ఇది బాగుంటుంది.
ఇప్పుడు? ఏ థీమ్కైనా అంటే మార్నింగ్ టైమ్స్లో బాగుంటుందా shoot, ఈవినింగ్ టైమ్స్లో బాగుంటుందా?
ఈ లైటింగ్ థీమ్స్ అనేది నైట్లో తీసుకుంటే బాగుంటుంది. మనకు outdoor shoot, outdoor ఉంది మనకి పార్క్లో, అక్కడ మనం మార్నింగ్ తీసుకుంటే బాగుంటుంది.
అయితే కొన్ని థీమ్స్ మాత్రం మార్నింగ్కి బాగుంటాయి, కొన్ని ఈవినింగ్కి బాగుంటాయి.
మార్నింగ్ ఉంటుంది. ఈ లైటింగ్ అనేది మనం ఈవినింగ్లో తీసుకుంటే బాగుంటుంది.
Okay madam. Madam, ఇప్పుడు షూట్స్ కోసం వస్తారు కదా, మెటర్నిటీ కానీ ప్రీ వెడ్డింగ్ కానీ, వాటికి సంబంధించిన కాస్ట్యూమ్స్ ఎలా ప్రొవైడ్ చేస్తారు?
ఓకే. మెటర్నిటీ షూట్కి మన దగ్గరే కాస్ట్యూమ్ ఉంటుంది. న్యూ బార్న్కి కూడా మన దగ్గరే కాస్ట్యూమ్ ఉంటుంది. ఇక్కడే అవుతాయి షూట్స్ అన్నీ, న్యూ బార్న్ కానీ మెటర్నిటీ కానీ ఇక్కడ నుండి తీసుకోవచ్చు.
న్యూ బోర్న్ అంటే చాలా సెన్సిటివ్గా ఉంటారు కదా, చాలా చిన్న పిల్లలు, ఎలా మేనేజ్ చేస్తారు అసలు? ఆ shoot ఎలా అవుతుంది?
15 డేస్ బేబీ నుండి మనకి 3 మంత్స్ బేబీ వరకు న్యూ బార్న్ చేసుకోవచ్చు. అది అనేది మనము ట్రైనింగ్ తీసుకొని చేస్తున్నాము.
ఓకే, అంటే వాళ్ళ మదర్తోనే మీరు చేయించుతారు కదా?
వాళ్ళ మదర్ వచ్చి మనం బేబీ ఇచ్చేస్తారు. మనం shoot అయిపోయినాక ఏమన్నా ఫీడింగ్ అవసరం ఉంటే బేబీని మదర్కి ఇస్తున్నాం అంతే.
ఓకే ఓకే.
మొత్తం కేరింగ్ అంతా మనమే తీసుకుంటాము.
న్యూ బోర్న్ బేబీకి ఎంత డ్యూరేషన్ పడుతుంది సార్ shoot?
న్యూ బార్న్కి 2 to 3 hours పట్టింది అంతే.
ప్రీ birthday వాళ్ళకి
ప్రీ బర్త్డేకి వచ్చి 6 to 8 hours పడుతుంది టైం.
అంటే పిల్లలు ఎప్పుడైనా బాగా సతాయించిన సందర్భాలు ఉన్నాయా?
అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుంది, డిలే అవుతూ ఉంటుంది అది కాస్త 8 అవర్స్ నుంచి 10 అవర్స్ కూడా వెళ్తుంది ఒక్కొక్కసారి.
సో మీకైనా మేడంకైనా చాలా పేషెన్స్ ఉండాలి వాళ్ళని మేనేజ్ చేయాలంటే, అంతేనా?
కంపల్సరీ బేబీ షూట్స్ అంటేనే పేషెన్స్ ఉండాలి.
ఓకే మేడం, మీకైతే ఇంకా అలవాటు అయిపోయింది.
నాకు అలవాటు అయిపోయింది. నేను డైలీ న్యూ బార్న్ చేస్తూనే ఉంటా, పిల్లలతోనే సఫర్ అవుతూనే ఉంటాను.
సో ఇంకా అది మీకు ఒక డెడికేషన్తో వర్క్ చేస్తుంటారు కదా.
అవునవును, ప్రతి ఒక్క బేబీని నేను కేరింగ్గా తీసుకొని చేసుకుంటాను.
ఓకే, బర్త్డేస్కి వచ్చిన వాళ్ళకి మీరు కాస్ట్యూమ్ కూడా ప్రొవైడ్ చేస్తారా మేడం?
అవునండి, కాస్ట్యూమ్ థీమ్ బేస్ కాస్ట్యూమ్స్ వేరే ఉంటుంది. ఎక్స్ట్రా కాస్ట్యూమ్స్ అనేవి ఇట్లా లాంగ్ ఫ్రాక్స్ ఉంటుంది. అబ్బాయిలకి కూడా సూట్ ఇట్లా సూట్ లాగా ఉంటుంది.
అంటే ఏజెస్ని బట్టి ఉంటాయి కదా మరి డ్రెస్సెస్.
1 ఇయర్ వరకు, 1 year 1.5 year వరకు వస్తాయి మేడం కాస్ట్యూమ్. 2 ఇయర్స్ కంటే పేరెంట్స్ తీసుకొచ్చుకోవాల్సింది.
ఓకే, అంటే ఈ ఏజ్ వాళ్ళకే ఇక్కడ ప్రొవైడింగ్ అనేది.
ప్రొవైడ్ చేస్తాము. 1.5 ఇయర్ వరకే వస్తాయి మనం కాస్ట్యూమ్ అంతా.
ఓకే, ఇంకా అంతకంటే పెద్దవాళ్ళు జరుపుకోవాలనుకుంటే వాళ్ళే ఓన్గా తెచ్చుకోవాలి.
వాళ్ళే ఓన్ తీసుకొచ్చుకోవాలి.
మరి షూట్స్కి సంబంధించిన ప్యాకేజెస్ ఎలా ఛార్జ్ చేస్తారు మేడం?
మిగతా స్టూడియోలను కంపేర్ చేస్తే మన స్టూడియోలో ప్రైస్ చాలా తక్కువగానే ఉంటుంది, రీజనబుల్ రేట్కే ఉంటుంది.
ఓకే, రీజనబుల్ రేట్స్కే చేస్తారు. అడిషనల్గా బెనిఫిట్స్ ఏంటి మేడం స్టూడియో తరపున వచ్చిన వాళ్ళకి?
మనకి ఫీడింగ్ రూమ్ ఉంటుంది, డ్రెస్ చేంజింగ్ రూమ్ ఉంటుంది. మనకి లంచ్ చేయడానికి కూడా సపరేట్ రూమ్ ఒకటి అరేంజ్ చేసినాము. ఫోటోగ్రాఫర్స్కి లైటింగ్ అరేంజ్ చేసినాము అన్నట్టు.
సో కంఫర్టబుల్గా అన్ని వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా కంఫర్టబుల్గా ఉండే విధంగా ప్లాన్ చేశారు.
అవునండి, వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్కటి మేము ప్రొవైడ్ చేసినాము.
Okay ma'am, thank you. Sir, ఇప్పుడు మరి ఎవరైనా కిడ్స్ ఐలాండ్ స్టూడియో కన్సల్ట్ అవ్వాలి, మిమ్మల్ని కలవాలి లేదా shoot చేయించుకోవాలి అంటే వాళ్ళు ఎలా కలవాలి sir?
Kids island Instagram page ఉంటుంది మాది, యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, ఎక్కడైనా మమ్మల్ని కన్సల్ట్ కావచ్చు.
కిడ్స్ ఐలాండ్ స్టూడియోని ఎవరైనా కన్సల్ట్ అవ్వాలి అనుకుంటే, మిమ్మల్ని కలవాలి లేదా shoot చేయించుకోవాలి అంటే వాళ్ళు ఎలా కలవాలి?
మనకి ఇన్స్టాగ్రామ్ ఐడి ఉన్న నెంబర్ కింద స్క్రోల్ అవుతుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ కండి.
Okay madam, warangal darshan channel తరపున మీకు సార్కి కపుల్గా మీరెందరికో ఇన్స్పిరేషన్ ఇప్పుడు కపుల్గా చేస్తున్నారు కాబట్టి మీరు ఇంకా ఫ్యూచర్లో మంచిగా బ్రైట్ ఫ్యూచర్ ఉండాలి అండ్ మీకు ఇంకా చాలా షూట్స్ రావాలి, మీరు డెవలప్ అవ్వాలి అని మా warangal darshan channel తరపున కోరుకుంటున్నాను.
ఓకే అండి, thank you, thank you so much.
Thank you ma'am.
Warangal updates కోసం warangal darshan ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.